హలో అండి, నేను నూర్జహాన్. ఈ ఫ్లవర్స్ గుర్తుపట్టే ఉంటారు కదా, సింహాచలం సంపంగి. ఎంత బాగా పూలు పూస్తున్నాయో, మొగ్గలు బాగా వచ్చినాయి. నేను ఇంతకుముందు ఒక మొక్క వేస్తే అది ఎందుకనో పాడైపోయిందండి. సరే మళ్ళీ ఒకటి తెచ్చిపెట్టాను. అది అంత పెద్ద కేర్ తీసుకోలేదు, పూలే పూయలేదు. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక్క పువ్వు కూడా పూయలేదు. అది ఆటోమేటిక్గా దానికదే ఎండిపోయిందనమాట. ఎండిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఒక మొక్క తెచ్చి పెడితే చూడండి, అసలు గార్డెన్ అంతా పరిమళం. ఒక నాలుగు పూలు పూస్తేనే గార్డెన్ అంతా అంత పరిమళంగా ఉంది. ఎక్కడికి పోయినా కూడా ఆ స్మెల్ వస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ రెండు పూలు, ఇక్కడ రెండు పూలు, నాలుగు పూలు వచ్చినాయి. ఇది ఎక్కడ నాటైనా చూపిస్తాను. కుండ, కుండలో నాటేసాను చూడండి. ఈ కుండలో నాటేసి ఇక్కడ ఈ చుట్టూ తుమ్మిదలు చుట్టూ తిరుగుతున్నాయి నా చుట్టూ. ఓ ఏయ్ అదిగోండి, అప్పటి నుంచి నా చుట్టే తిరుగుతుంది. అవి చెవుల్లోకి పోతాయి అంటారు కదా. ఇదిగోండి, అసలు ఎంత మంచి స్మెల్. ఆ స్మెల్ చూసే నేను వెంటనే వీడియో చేస్తున్నాను. కుండలో పెట్టానండి. ఇది చూసారా, ఇది అడుగు తీసేసి, అడుగు తెలుసు కదా మీకు, అడుగు నేను కంపోస్ట్ గురించి కుండలు తెచ్చాను. ఇవి దీంట్లో నాటిన తర్వాత అసలు ఎంత బాగా పూలు పోస్తుందో. ఇప్పటికి రోజు కనిపిస్తూనే ఉన్నాయండి. ఒకటి రెండన్నా పూలు ఉన్నాయి, ఈరోజు నాలుగు వచ్చినాయి. ఇదిగోండి మొగ్గలు భలే పూస్తున్నాయి అన్నమాట పూలు. ఇక్కడ పైన ఇదిగోండి కంటిన్యూగా మొగ్గలు వస్తున్నాయి చూడండి. దీన్ని కొంచెం మంచిగా డెవలప్ చేసి బాగా పెంచాలండి దీన్ని. ఇది ఇక్కడ ఇంకొక మొగ్గ ఉంది, ఇక్కడ ఇక్కడ మొగ్గలు, ఓ సైడ్ కొమ్మలు చూడండి, ఇక్కడ మొగ్గలు వచ్చినాయి. ఇట్లా మంచి గ్రోత్ ఉన్న చెట్టు తెచ్చుకోవాలండి. చాలామంది ఈ సంపంగి మాకు పుయ్యట్లేదండి అంటున్నారు. నాకు పుయ్యలేదు, పుయ్యకుండానే చనిపోయింది. ఇప్పుడు చూడండి మొగ్గలు బాగా వస్తున్నాయి, ఫ్లవర్స్. అది ఓకేనా? అందరూ ఒక మొక్క తెచ్చి గార్డెన్లో నాటండి. చిన్న కుండీ లెవెన్ బై లెవెన్ కుండీలో నాటుకున్నా కూడా చక్కగా పూలు పోస్తాయి. మీరు చెట్టు తీసుకునేటప్పుడు మొగ్గలు ఉండేటట్టు చూసుకోండి. ఫ్లవర్స్ లేకపోయినా మొగ్గలు ఉండేటట్టు చూసుకొని తీసుకుంటే మన దగ్గరకు వచ్చిన తర్వాత చాలా బాగా పూలు పోస్తాయండి. నేను ఈ ఫ్లవర్ కోస్తున్నాను చూడండి, అట్నుంచి కోద్దాం. ఎండకి వీడియో సరిగా కనిపిస్తుందో లేదో. ఇదిగోండి చూసారా, అబ్బా ఇంకా విచ్చుతుంది ఇప్పుడే ఈ మొ ఇదైతే ఫ్లవరు. ఇది నేను తలలో పెట్టుకుంటానండి.
అదిగోండి, ఇప్పుడే విచ్చుతుంది కాబట్టి ఫ్లవరు త్రీ ఫోర్ డేస్ ఉంటుందండి చెట్టున. ఇది ఫోర్ డేస్ ఫోర్ డేస్ తర్వాత అలా అయింది చూడండి. సైడ్ మళ్ళీ మొగ్గలు ఉన్నాయి. ప్రతి గార్డెన్లో మన Midde thota లో ఉండేటట్టు చూసుకోండి. ప్రతి గార్డెన్లో ఒక మొక్క పెట్టుకుంటే అసలు ఎంత సువాసన వస్తుంటుంది అనమాట మన గార్డెన్ అంతా. ఇదొకటి. తర్వాత ఇక్కడ ఉన్న చూసారా పింక్, ఈ పింక్ గులాబీ కూడా మంచి స్మెల్ వస్తుంది. మల్లెలు గార్డెన్ అంతా ఎటు తిరుగుతుంటే అటు వాసన వస్తుంటాయి అనమాట. ఇలాంటి మంచి సువాసన ఉన్న మొక్కలు కొన్ని రకాలు తెచ్చి మన గార్డెన్లో నాటుకుంటే మనం పని చేసుకుంటూ ఉంటే ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ మనం గార్డెన్లో పని చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? Thank you.